అందరికీ నమస్కారం. Thank you so much press media అందరికీ వచ్చినందుకు ఈరోజు. ఆ, నేను నా పేరు sanvi meghana అండి. నేను ఆ, పుష్పక విమానం అని ఒక సినిమా చేశాను, రెండేళ్ళు అయింది థియేటర్లో వచ్చి. దాని తర్వాత ప్రేమ విమానం అని జీ ఫైవ్లో వచ్చింది వన్ ఇయర్ ముందు. ఆ, అన్ని విమానాల్లో చేస్తున్నారేంటి మీరు అని అందరు అడుగుతారండి. అందుకే ఈసారి అది నా డైలాగ్ అండి, ఆగండి. అందుకే ఈసారి మేము ఆ, ఒక ఆటో తీసుకొచ్చాము, దాని పేరే టుక్ టుక్. లేదు, మనం వేసుకుంటారు మంచిది. సో టీజర్ చూసారండి, నచ్చిందా మీకు? Thumbs up. Thank you అండి. సో ఇప్పుడు టీజర్ చూస్తే మనకు అర్థమవుతుంది, అంటే ఒక ఒక మ్యాజికల్, ఒక సూపర్ న్యాచురల్ ఎలిమెంట్ ఉంది సినిమాలో అని. సో థియేటర్స్కి వచ్చి మా సినిమా ఎందుకు చూడాలి అంటే, యూజువలీ మనం ఇప్పుడు థియేటర్స్కి ఎందుకు వెళ్తామండి? ఒక out and out comedy film ఉన్నా, ఎంటర్టైనింగ్ ఫిల్మ్ ఉన్నా వెళ్తాం, అందరితో కూర్చొని ఎంజాయ్ చేయాలని. ఇప్పుడు ఒక సూపర్ స్టార్ ఒక కల్కి ఆర్ పుష్ప ఇలా చూ- చూడడానికి, ఎంజాయ్ చేయడానికి వెళ్తాము. అలాగే ఈ సినిమా థియేటర్స్లో ఎందుకు చూడాలి అంటే ఈ మ్యాజికల్ ఎలిమెంట్ కోసం అండి. చాలా సర్ప్రైజెస్, చాలా క్యూట్ స్వీట్ సర్ప్రైజెస్ ఉంటాయండి సినిమాలో. అది ఎంజాయ్ చేయడానికి థియేటర్స్కి వెళ్ళి చూడాలి అని నేను కోరుకుంటున్నాను. సో మార్చ్ ట్వంటీ ఫస్ట్కి రిలీజ్ అవబోతుంది. థియేటర్స్కి వెళ్ళి ప్లీజ్ let us no మీకు ఎలా అనిపించిందో. Thank you so much.